నెంబర్ 1 నెంబర్ 1 అంటారు అసలైన నెంబర్ 1 గురుకాసి యూనివర్సిటీ ఏంటి అసలు పవన్ కళ్యాణ్ ఇన్‌స్టాగ్రామ్ మొత్తం ఫీమేల్ ఫాలోయింగ్ ఎక్కువ కనబడుతుంది ఏంటి అరుకోండి మరి ఏ నేను చూసని ఫాలోవర్స్ అందర్ని అయ్యా నాకు అంత లేదు గారు మీరు హ్యాండిల్ చేస్తున్నారు కదా ఫాలోవర్స్ అందరు అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు అబ్బాయిలు ఎక్కువ ఉన్నారా ఆ ఏం చెప్పారు లేదు మీరు

మన లిస్ట్ లో ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ అబ్బే ఏ ఏదో ఉంటది లేదు ఏ ఆర్మీ బిఫోర్ వరకు లస్టర్ అది ఉంటే మొత్తం చాలా పెద్ద స్టోరీ అండి బాబాయ్ పెద్ద స్టోరీ బాబాయ్ ఎందుకండి అంటే స్టోరీ అంటే ఏముండదు ఫర్ సపోజ్ ఓకే ముందు అటు నుంచి అప్రోచ్ అప్రోచ్మెంట్ అనేది అటు నుంచే జరిగింది నేను అప్పుడు బిజీగా ఉన్నాను ఇప్పుడు ఈ కోచింగ్ ఇప్పుడు డాడీ కోసం ఏదైతే మనం ఈ ప్రొఫెషన్లోకి అడుగు పెట్టేటప్పుడు నేను అది ఆ డెడికేషన్లో ఉన్నప్పుడు ఓకే సమ్ వాట్ నా స్కూల్ నా ఫ్రెండే చిన్నప్పుడు ఫ్రెండ్ నాకు తెలియదు అంత పరిచయం లేదు చిన్నప్పుడు ఫ్రెండ్ అని తెలుసు సో అలా అలా నార్మల్గా మాట్లాడుకున్నది జరిగింది నార్మల్గా అలా రోజు అలవాటు పడిపోయాం బాగా అలవాటు పడిపోయిన తర్వాత ఒక రోజు ఎక్స్ప్రెస్ చేసింది తెలియదు అంటే లేదు అప్పదు మనకు అంత సినిమా లేదమ్మా నన్ను తట్టుకోలేవు మా అమ్మాయి నన్ను తట్టుకోలేదు నిన్నే తట్టుకుంటా అని చెప్పి ఫస్ట్ అవాయిడ్ చేసేసాను నేను తర్వాత లెటర్ బాధ అనిపించింది ఎందుకు ఇలా తను మంచిదే కదా అది అని చెప్పి అన్ఫార్చునేట్గా గా జరిగింది జరిగిన వెంటనే నేను ఇలా యాక్సెప్ట్ చేసిన వెంటనే ఇలా ఒక వన్ టూ మంత్స్లో నాకు ఇలా వచ్చేయడం జరిగింది అనమాట ట్రైనింగ్ సో నేను ట్రైనింగ్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది వెళ్ళిపోయిన తర్వాత కూడా బాగానే ఉంది తర్వాత మధ్యలో ఏమైందో తెలియదు మెసేజెస్ లేవు కాల్స్ లేవు సో అది కూడా ఒక నా తప్పండి అంటే తప్పంటే నా బ్లేమ్ నా బ్లండర్ ఏమైందంటే నేను ఒక రోజు లీవ్కి వస్తున్నా ట్రైనింగ్ మధ్యలో రోజు లీవ్కి వస్తుంటే సో కలవమన్నా ఇలా కలవండి మా ఇంట్లో వాళ్ళని ఇలా మా మావేను కలవు అని అంటే యా నేను ఓకే ఎగ్రీ దాన్ని ఏమైనా కలుద్దాం ఓకే అని చెప్పి అని చెప్తే ఆవిడ ఆ రోజు నేను నైట్ దిగా ఫ్లైట్ నైట్ దిగితే ఆ రోజు నైట్ అయింది కదా వద్దు బాబు అన్నారు తర్వాత మార్చి రోజు నాకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి ఆ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ చూసుకొని అది కూడా సిక్స్ సెవెన్ అయిపోయింది సిక్స్ సెవెన్ అయిపోయింది ఇప్పుడు అక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ డ్రైవ్ నైట్ నైన్ అయిపోతుందామా రేపు మార్నింగ్ రా అంటే ఓకే ఓకే సార్ నాకు మార్నింగ్ నైట్ అదే రేపు ఆఫ్టర్నూన్ నాకు త్రీ ఫ్లైట్ నేను మార్నింగ్ వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పి మార్నింగ్ రెడీ అవ్వదు అనుకుంటే సో అక్కడ వెదర్ వెదర్ నాకు ట్రబుల్ ఇచ్చిందనమాట అక్కడ కలకత్తాలో కలకత్తాకి వెళ్ళాల్సిన ఫ్లైట్ వేరే సం సోర్సెస్ వల్ల ఫ్లైట్ రీ పోస్ట్ పోన్ అదే ట్రీపోన్లో అదే అయింది సమ్ టైం టైమింగ్ సరిగా నాకు కనెక్ట్ అవ్వాలి సైట్ ఆ సెట్ అవ్వకపోవడం వల్ల నేను ఇంకా ఫాస్ట్ ఇంకా ఇది సెట్ అవ్వదు నేను కాల్ చేసి మాట్లాడదు అని చెప్పి చేస్తుంటే కాల్ రీచ్ అవ్వలేదు వాళ్ళకి తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇలా కాల్ చేసి ఇలా చెప్తుంటే వాళ్ళే ఆము అన్నారనమాట తిన్న దాని తర్వాత కూడా ఓకే పర్లేదు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుద్దా అది అంది తర్వాత అప్పటి నుండి ఇంకా మరి రెస్పాన్స్ లేదు నా మెసేజ్కి అట్లకి ఏం రిప్లై లేదు ఏమి లేదు సరే మేబీ ఏమో ఇంట్లో ఉంది ఇక్కడ పెళ్ళంటే వాటర్ వచ్చాయి ఇప్పుడు ఎందుకు అవన్నీ అంటే నేను ఎలా ముందు చాలా అరగంట ఉండేవాడు మనిషిని అసలు ఓకే బేసిక్గా నాతో మంచిగా మాట్లాడితే ఓకే మాట్లాడకపోయినా నేనేం వేరే వాళ్ళ గురించి బేసిక్గా ఆలోచించాను ఎందుకంటే నా గురించి నేను ఆలోచించి నాకు టైం సరిపోతుంది అంత ఆలోచించుకుంటా నా గురించి సో వేరే వాళ్ళ గురించి ఆలోచించే పర్సన్ కాదు బేసికల్ గా సో అలా ఈ మనిషి గురించి ఆలోచించి ఆలోచించి ఏమైంది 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 అసలు ఏంటి అనే క్వశ్చన్కి ఒక స్టేజ్ లో అర్థమైంది ఇంట్లో మేబీ ప్రెషర్ ఏమో పెట్టారేమో మేబీ ఇంట్లో లాక్ అయ్యేమో లాక్ అయ్యిందేమో అని ఎక్స్పెక్ట్ చేసి ఓకే కాలేజ్లో జాయిన్ అవుతారు కదా కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత ఎవరెవరు ఫోన్ తీసుకొని మెసేజ్ చేస్తుందని చెప్తే వేరే వాళ్ళ ద్వారా కాలేజ్లో జాయిన్ అయిందని కూడా తెలిసింది కాబట్టి కాలేజ్ జాయిన్ అయింది కదా ఇంకా మెసేజ్ రాకపోవడం ఏంటంటే నేను మా ఫ్రెండ్స్ కల ఫోన్ చేశారా ఎలా ఉంది ఏది కథ అని చెప్పి నేను ఎంక్వైరీ చేసి తీరా ఒక క్లాస్లో ఒక ఫోన్ నెంబర్ ఒక నాలుగు రోజులు తపస్సు చేసి ఒక ఫోన్ నెంబర్ పట్టుకొని ఫోన్ చేస్తే ఆవిడ ఫోన్ ఫోన్ ఇస్తే నేను మాట్లాడిన తర్వాత మాట్లాడతాను అని చెప్పి తర్వాత ఒక స్టేజ్లో నేను వెళ్ళాను ఇంటికి వెళ్ళాను నాకు లీవ్ దొరికిన వెంటనే ఎప్పుడైతే నాకు ట్రైనింగ్ అంతా అయిపోయిందో దాదాపు ఒక ఎయిట్ మంత్స్ తర్వాత నాకు లీవ్ దొరికింది ఎయిట్ మంత్స్ వరకు నేను ఎయిట్ మంత్స్కి లీవ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ డాడీ వాళ్ళు అసలు ఇంట్లో కూడా అని చెప్పి పంపించేశారు బయటికి పంపించేశారు సో యాకే ఓకే నో ప్రాబ్లం అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను తర్వాత విషయం ఏం జరిగింది ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వాళ్ళ డాడీకి నేనే ఫోన్ చేశాను ఏంటంటే అప్పుడు టైంపాస్ కోసం అని చెప్పి నా కాంపిటేటివ్ బుక్స్ అని చెప్పి తనకి పంపించేసా ఇలా బుక్స్ చదువుకో ఇంకా బెటర్గా ఉంటుంది ఇంకా నువ్వు డైవర్ట్ అవ్వడానికి బాగుంటుంది అని చెప్పి ఓకే నాకు ఎందుకైనా పనికొస్తుంది కదా బుక్స్ అని చెప్పి నేను కాల్ చేసి ఇలా నా బుక్స్ అడుగు అని చెప్పి బుక్స్ అడుగుతాను బుక్స్ కోసం ఫోన్ చేసి అతను ఏమన్నారంటే మీరు చేసేసుకోండి బాబు అది ఇది అని చెప్తే ఆవిడ నెంబర్ ఇచ్చారు తన నెంబర్ ఇచ్చిన తర్వాత తిని తనకు కాల్ చేస్తే నేను ఒప్పుకోను అది ఇది అని చెప్పి ఫస్ట్ రెండు రోజులు తెలుసు కదా మీ అమ్మాయిలమ్మ బతిమాలాలి మిమ్మల్ని అంత ఎక్కడికో ఎత్తాలి అంత ఎత్తి ఎలా కాదు అలా ఇలా జరిగింది అలా జరిగింది అంత ఎక్స్ప్లెయిన్ చేసి నేను పడిన పెయిన్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు కరిగింది ఓకే అని చెప్పి ఒక ఒక బానే మాట్లాడారు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ బ్లాక్ అయింది ఎందుకు బ్లాక్ అయ్యిందా అనే క్వశ్చన్కి తర్వాత ఇంకో మూడు రోజుల తర్వాత మనిషి కనబడట్లేదు ఏమైంది మనిషి అంటే ఇంకా ఫెయిల్ ఇది ట్విస్ట్ ఫైనల్ ట్విస్ట్ హోక్రి లెవెల్ ట్విస్ట్ ఇది ఎవరితోనో వేరే అబ్బాయి అయితే ఎవరితో సంపూర్ణ ఎఫ్ఐఆర్ ఉంది వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు అందుకే నిన్ను ఒప్పుకున్నారు వాళ్ళ ఇంట్లో తెలిసే కాబట్టి నేను ఒప్పేసుకున్నారు నువ్వు బెటర్ ఉన్నావు వాళ్ళకంటే వాడికన్నా నువ్వు బెటర్ ఉన్నావు అని చెప్పి ఒప్పేసుకున్నారని తను వెళ్ళిపోయింది ఎక్కడ నీకు ఏమంటుందో అని చెప్పి చాలా గట్టి దెబ్బ తగిలింది ఓకే కానీ పెయిన్ ఉంది కదా అంటే ఎఫర్ట్స్ ఉంది కాబట్టి ఓకే ఓకే హీరో హీరో ఎప్పుడు కూడా ఏమ అవన్నీ అయిపోలండి ఇప్పుడు మనం ఒకరిကြడ పట్టించుకోడ కూడా ఇవన్నీ చాలా చాలా చూసా అంటారు ఇలాంటి ఓకే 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 ఇట్లాంటి చాలా చూసాం సరే సరేలే నేను అనుకుంటా అనుకుంటా అన్ని జరుగుతాయి అదే కదా అంతే సో ఇప్పుడు నిజంగా అందులో ఉండి ఇందులో రాగలడా అగ్నిపర్వతకి ఫస్ట్ సూపర్ వాట్ ఎవర్ ఫాస్ట్ ఇస్ ఫాస్ట్ కానీ ప్రజెంట్ ఎంత బాగుంది సో అయితే అప్లికేషన్స్ పోస్ట్ లెటర్స్ కార్డ్స్ అన్ని కూడా ఇంకా డైరెక్ట్గా పంపించవచ్చు అయితే ఎవరికి ఎవరికి పంపిస్తారు చూసారా ఇది కదా వచ్చింది

సో మొత్తానికి అయితే లోపల హౌస్ అతను స్క్రీన్ ప్రెజెన్స్ ముందు మన ఎవరం కనబడం నాగమామ ముందు నాగమమ్ ఇస్ ఆల్వేస్ అతనమ్మో రాకింగ్ ఖచ్చితంగా కదా సో జడ్జెస్ గురించి అండ్ బ్యూటిఫుల్ యాంకర్ శ్రీముఖి గారి గురించి ఏం చెప్తారు అమ్మో చాలా సపోర్ట్ అసలు మినిమమ్ అంత సెలబ్రిటీ లెవెల్లో ఆఫ్ జడ్జింగ్ లో ఉన్న జడ్జ్మెంట్ లెవెల్లో ఉన్న జడ్జెస్ గా ఉన్న అంత లెవెల్ ఆఫ్ ఎటిట్యూడ్ ఎవ్వరు చూపించేవారు అందరూ చాలా క్లోజ్ గా ఉండేవారు నీట్గా మాట్లాడేవారు వచ్చి కనబడగానే హాయ్ చెప్పేవారు హాయ్ అమ్మ ఎలా ఉన్నావు బాగుంది డ్రెస్ బాగుంటే బాగుంది అని చెప్పేవారు అన్ని చెప్పేవారు అన్ని మాట్లాడారు శ్రీముఖి గారు అయితే పక్కకు వచ్చి కూర్చొని అన్ని అన్ని మాట్లాడేవారు అన్ని చెప్పేవారు అదే ఎలా కాదు ఇంకా బెటర్గా ఉండండి ఇంకా బాగుంటుంది మీ ఫ్యూచర్ బాగుంటుంది మీకు అందరికీ ఛాన్సెస్ వస్తాయి అని చెప్పి శ్రీముఖి గారు కూడా మంచిగా మాకు అందరికీ బూస్టప్ ఇచ్చేవారు ఏ మాత్రం ఎవరైనా టాస్క్ ఏదైనా ఫెయిల్ అయ్యి డల్ అయినా వెంటనే సపోర్ట్ చేసి ఎలా ఎలా కాదు ఇంకా బెటర్ చేస్తావు అని చెప్పి సపోర్ట్ ఇచ్చి అభిజిత్ గారు చాలా మంచివారు